Welcome to Adoni Times News. ఆదోనిలో ఊపందుకున్న ఎన్నికల ప్రచారం. ప్రచారంలో వైసీపీ దూసుకెళ్తుంటే కూటమి అభ్యర్థి డాక్టర్ పార్థసారథి ఫేస్బుక్, యూట్యూబ్లలోనే మమ అనిపిస్తూ ప్రచారానికి దూరంగా ఉన్నారు. ఆదోని ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డితో పాటుగా ఆయన కుమారుడు మనోజ్ రెడ్డి, కూతురు గౌతమిరెడ్డి, కోడలు హిరణ్మయి, ఎమ్మెల్యే సోదరుడు జయరాం రెడ్డి, కూతురు మాన్యారెడ్డి విడివిడిగా ఎన్నికల ప్రచారంలో పాల్గొంటూ నియోజకవర్గంలోని వార్డులను వేగంగా చుట్టేస్తున్నారు. సంక్షేమ పథకాలు కొనసాగాలంటే ముఖ్యమంత్రి జగన్ మళ్లీ సీఎం కావాలని, ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి ఎమ్మెల్యే కావాలని వారు ప్రచారంలో ప్రజలకు తెలుపుతూ ముందుకు సాగుతున్నారు. సోమవారం ఉదయం 4వ వార్డులోని దొండగేరి, సదాశివపేట, దత్తాత్రేయ గుడి, పింజరిగేరిలో ప్రచారం కొనసాగింది. ఈ ప్రచారంలో వైసీపీ పట్టణ అధ్యక్షుడు దేవా, కౌన్సిలర్లు ప్రతిభ, గోవిందు బ్రదర్స్, వైసీపీ ముఖ్య నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జై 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 జగనంటూ, సై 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 నీ సాటే లేనంటూ, జై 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 జగనంటూ, సై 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 సాగరే తోడుంటూ.
నీవే సారథి, నీవే వారధి, నీవే పిడికిలి పార్టీకే, నీవే చమురివి, నీవే వెలుగువి, నీవే అండవి జెండాకే. ఏం తగిలిన గాయాలే నీ సహనము చూపావే, ఏం అదరక ఏం బెదరక ముందుకు దూకావే.
జై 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 జగనంటూ, సై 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 నీ సాటే లేనంటూ, జై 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 జగనంటూ, సై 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 సాగరే తోడుంటూ.
ప్రతి ఇంటి గడపని తొక్కినదే, ప్రతి ఓటుని ఒడుపుగా పట్టినదే, మన గుర్తుని చరితగా చెక్కినదే నువ్వేగా. రాజన్న రాజ్యం తెచ్చినదే, జగనన్నని రాజును చేసినదే, నిరుపేదల రాతలు మార్చినదే నువ్వేగా. మరిగిన నెత్తురు నీదసలే, రగిలితే నిప్పుల ఉప్పెనలే, ఎదురుగా నిలబడు శత్రువులే ఎవరంట. పిడుగులు పడినను పట్టదులే, అడుగుకి అలసట పుట్టదులే, నీ గురి ఎప్పుడు తప్పదులే, పదమంట పదమంట.
జై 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 జగనంటూ, సై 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 నీ సాటే లేనంటూ, జై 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 జగనంటూ, సై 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 సాగరే తోడుంటూ. ఎంతమంది కలిసొచ్చిన ఎన్నికల యుద్ధం, కార్యకర్తలే కదం తొక్కేందుకే
నీవే సారథి, నీవే వారధి, నీవే పిడికిలి పార్టీకే, నీవే చమురివి, నీవే వెలుగువి, నీవే అండవి జెండాకే. ఏం తగిలిన గాయాలే నీ సహనము చూపావే, ఏం అదరక ఏం బెదరక ముందుకు దూకావే.
జై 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 జగనంటూ, సై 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 నీ సాటే లేనంటూ. జై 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 జగనంటూ, సై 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 సాగరే తోడుంటూ.
ప్రతి ఇంటి గడపని తొక్కినదే, ప్రతి ఓటుని ఒడుపుగా పట్టినదే, మన గుర్తుని చరితగా చెక్కినదే నువ్వేగా. రాజన్న రాజ్యం తెచ్చినదే, జగనన్నని రాజును చేసినదే, నిరుపేదల రాతలు మార్చినదే నువ్వేగా. మరిగిన నెత్తురు నీ దశలే, రగిలితే నిప్పుల ఉప్పెనలే, ఎదురుగా నిలబడు శత్రువులే ఎవరంట. పిడుగులు పడినను పట్టదులే, అడుగుకి అలసట పుట్టదులే, నీ గురి ఎప్పుడు తప్పదులే, పదమంట పదమంట.
జై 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 జగనంటూ, సై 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 నీ సాటే లేరంటూ. జై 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 జగనంటూ, సై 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 సాగరే తోడుంటూ. ఎంతమంది కలిసొచ్చిన ఎన్నికల యుద్ధం, కార్యకర్తలే కదం తొక్కేందుకే సిద్ధం.
మా నువ్వు కొద్దిగా ఇట్లా ఇక్కడ అన్నా.
కాదులే, వయసు ఆధార్ కార్డు తక్కువ ఉండదా? మరి వయసు అవ్వాలంటారా? అంతే. వయసు తక్కువ ఉంది మేడం.
60 ఏళ్ళు ఉండాలి తల్లి, 60 ఏళ్ళు ఉండాలి. పెన్షన్ అంటే నాకు ఏజ్ తక్కువ.
ఒకే రేషన్ కార్డులో ఇద్దరు.